Warangal జిల్లా చెన్నరావుపేట గ్రామ పంచాయతీలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీంతో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కంది శ్వేత కృష్ణ చైతన్య రెడ్డి ఎన్నికైంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఉప సర్పంచ్ బొంత శ్రీనివాస్ ఎన్నికయ్యారు. ప్రమాణ స్వీకారోత్సవంలో భాగంగా టీఆర్ఎస్ పార్టీకి చెందిన వారు డీజేలో పాట పెట్టారు. ఇంతలో కాంగ్రెస్ కార్యకర్త అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య మాటా మాటా పెరిగి కుర్చీలతో దాడి చేసుకున్నారు. ఈ దాడిలో కాంగ్రెస్ కార్యకర్త వనపర్తి శోభన్ తలకు గాయమైంది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని ఇరు వర్గాలను పంపించారు. అనంతరం చెన్నరావుపేట ఎంపీడీఓ వెంకట శివానంద్, సర్పంచ్, మిగతా వార్డుల సభ్యులతో ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించి ప్రమాణం చేయించారు.
ఆపండి, ఆగండి, ఆగండి, ఏయ్ ఆగండి, ఆగండి.